Hi hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ తెలంగాణ స్వాతి. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయకుడి దయ మీ అందరి మీద ఉండాలి, అలాగే నా పైన కూడా ఉండాలి. నా యూట్యూబ్ జర్నీ సక్సెస్ఫుల్గా సాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తున్నానండి. సో ఈ ఇయర్ అయితే మాకు పండగ లేదు, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. సో మా అమ్మ చిన్నగా సింపుల్గా ఇంట్లోనే పూజ చేసుకుంటుందన్నమాట. ఎవ్రీ టైం ఇంట్లోనే గణేషుని పెట్టుకుంటుంది. సో వాటికి సంబంధించిన అన్ని ఆకులు పత్రాలు అంటారు కదా, సో వాటన్నిటిని అయితే తీసుకొని వచ్చాడు మా డాడీ. సో ఇది వచ్చి సీతాఫలం ఆకు అనమాట. సో దేవుడికి ఇష్టమైన పత్రాలన్నీ మా డాడీ అయితే తీసుకొని వచ్చిండు. సో నెక్స్ట్ ఇంకా మెయిన్గా గణేశుడు కాబట్టి బుజ్జి గణేష, బుజ్జ గణేష ఎంత క్యూట్గా ఉందంటే చాలా చాలా సూపర్గా ఉన్నాడు గణేశుడు అయితే. చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో ఇంకా లైట్గా క్రీము, వాటి మధ్యలో మెరూన్తో డెకరేషన్ అయితే చాలా బాగుంది. కాకపోతే చిన్న వెల్తీ ఏంటి అంటే గణేశుడికి ఒక వేలైతే చిన్నగా విరిగిందనమాట. మా డాడీ అయితే చూసుకోలేదు, అప్పటికి చాలా ఫీల్ అయిపోయిండు. సో ఇది ఎట్లా అయిపోయింది, నేను చూసుకోలేదు చూసుకోలేదు అంటా ఉండు. ఏం కాదు, అప్పుడప్పుడు బై మిస్టేక్లో జరుగుతుంటాయి, ఏం కాదే, దేవుడు ఏమి నీ మీద కోపం కాడులే అని నేనైతే ఒక మాట అయితే చెప్పిన. సో మొత్తానికైతే గణేశుడు అయితే ఇలా ఉండనమాట. ఇప్పుడు చూపిస్తాను మీకైతే, కొద్దిగా చూపిస్తాను, మొత్తం అయితే చూపించను, ఎందుకంటే పూజలో పెట్టినప్పుడు అందరం చూస్తాం కదా. సో ఫైనల్గా గణేశుడు అయితే ఇలా ఉండనమాట. బాగుందా? సో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నా కోసం కాకపోయినా గణేశుని కోసమైనా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో ఇప్పుడైతే గణేశుడు అయిపోయింది, ఇంకా పత్రాలు అయిపోయినాయి. సో దేవుడి దగ్గరికి కొన్ని పండ్లు అయితే అరటి పళ్ళు అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే పూజ చేద్దాం మరి. సో ఫస్ట్ అయితే మనకు చాలా తక్కువ స్పేస్ అనమాట. సో సెల్ఫ్లో పేపర్ వేసుకొని తమలపాకు ఇంకా తామర పువ్వు ఆకు, గుమ్మడికాయ ఆకులు ఉంటాయి కదా, సో వాటిని అయితే పెట్టేసుకొని వాటిపైన అక్షింతలు కుంకుమ పసుపు వేసుకొని సో గణేషుని అయితే అమ్మ అయితే కూర్చోబెట్టేసింది. సో అప్పుడైతే జై బోలో గణేష్ మహారాజ్కి అని నేనైతే అన్నాను. మా అమ్మ కూడా జై అని చెప్పింది అనమాట. ఇలాగ వరుసగా 3 సార్లు అయితే అని దేవుని అయితే కూర్చోబెట్టాలి. సో ఇప్పుడైతే ఉన్న ఆకులతో అంతా డెకరేషన్ చేసుకోవాలి. పండ్లు పెట్టేసుకొని అరటి పండ్లు, సో దేవుని కోసం చేసిన అదే పరమాన్నము, ఇంకా తుమ్మి కూర పప్పు, అలాగే అన్నము, ఇంకా దీపము. సో దేవుడికి చాలా ఇష్టంగా లడ్డు అనమాట. సో లడ్డు పెట్టేసుకొని కొన్ని చామంతి పూలు ఉంటే దాన్ని మాలగా తయారు చేశాను. ఇంకా మా మమ్మీ అయితే అన్నీ రెడీ చేసుకొని ఇంకా బొట్టు అయితే పెడుతుంది దేవునికి. ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ ఇంకా అయిపోతుంది అనమాట. సో దీపాలు కూడా వెలిగించేసింది మమ్మీ. సో ఇప్పుడు అక్షింతలు వేస్తూ తనైతే మొక్కుకుంటుందన్నమాట. సో ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. అగరబత్తులు అయితే ముట్టిస్తుంది అనమాట మా అమ్మ అయితే. సో పూజ అయితే చాలా సింపుల్గా ఆడంబరాలు లేకుండా ఇంట్లో వరకే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎలా చేసినా కానీ దేవుడు అయితే మన పైన చల్లని చూపులు అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఉన్న దాంట్లో చేసుకోండి. సో చాలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా ఇంకా పూజ అయితే కొబ్బరికాయ కొట్టేసి అంత కంప్లీట్ అయితే చేసుకుంది మా అమ్మ అయితే. సో నేను కూడా మొక్కుకున్నాను. ఈ ఇయర్ పూజ లేకున్నా కానీ ఇంకా దేవుడి దగ్గర అయితే మొక్కున్నాను అనమాట, అంత మంచి జరగాలనేసి. సో మీరు కూడా అంత మంచి జరగాలని మొక్కుకోండి. సో మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. వీలైతే ఒక లైక్ కూడా చేయండి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మా గణేశుడు కూడా నచ్చాడా? సో ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thank you. ఉంటాను ఫ్రెండ్స్. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఉంటాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.